బతుకమ్మ అనగానే తెలంగాణ ప్రజలకు ప్రత్యేకమైన పండుగ. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా పూలను పూజించే పండుగ ఒక తెలంగాణలో మాత్రమే కనిపిస్తుంది. తొమ్మిది రోజుల పాటు ఈ పండుగను చేసుకుంటారు. ప్రకృతిలో సూర్యచంద్రులను కొలిచే విధంగా వివిధ రకాల పూలను కొలిచే పండుగ. తీరొక్క రంగుల పూలతో బతుకమ్మను పేర్చి గౌరమ్మను పెట్టి భక్తి శ్రద్ధలతో బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ప్రజల కష్టసుఖాలను పాట రూపంలో పాడుతూ బతుకమ్మను కొని ఆడుతారు. ఆడబిడ్డలను ఇంటికి పిలుచుకొని కుటుంబం అంతా సంబరాలు చేసుకుంటారు. బతుకమ్మ ఒక సామాజిక ఉత్సవం ఉత్సవం మత, వర్గ, కుల, వృత్తి, ప్రాంత సంప్రదాయాలకు అతీతంగా జరుపుకుంటారు. బతుకమ్మ పండగ వారసత్వాన్ని ప్రపంచానికి చాటింది. అశ్వయుజ అమావాస్య నాడు ఎంగిలి పూల పేరుతో ఎంగిలి కాని పూలతో పేర్చిన బతుకమ్మతో మొదలై తొమ్మిది రోజులు కొనసాగి దుర్గాష్టమి నాడు సద్దుల బతుకమ్మతో పూర్తవుతుంది. ప్రకృతిలో లభించి అన్ని రకాల పూలతో బతుకమ్మను పేర్చి ఆడ మగ వయోభేదం లేకుండా ఈ పండుగలో పాలు పంచుకుంటారు. ఒక్కో రోజు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఒక్కో రోజు ఒక్కో బతుకమ్మను పేరుస్తూ ఊరు కూడా ఏకమై పండుగ చేసుకుంటారు. మొదటి రోజు భాద్రపద అమావాస్యతో మొదలు పెడతారు. గునుగు, తంగేడు, పట్టుకుచ్చు, బంతిపూలు, చామంతి ఇలా రకరకాల పూలతో బతుకమ్మను పేరుస్తారు. మొదటి రోజు బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అని పిలుస్తారు. మొదటి రోజున అమ్మకు తులసి ఆకులు, వక్కలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక రెండో రోజు బతుకమ్మను అటుకుల బతుకమ్మ అని పిలుస్తారు. ఇది అశ్వయుజ మాసం మొదటి రోజైన పాడ్యమి రోజున నిర్వహిస్తారు. చప్పిడి పప్పు, బెల్లం, అటుకులు నైవేద్యంగా సమర్పిస్తారు. మూడో రోజు ఈ మూడో రోజు బతుకమ్మను ముద్దపప్పు బతుకమ్మ అంటారు. ఈ రోజున ముద్దపప్పు, బెల్లం, పాలు, ఇతర పాల పదార్థాలతో అమ్మయికు నైవేద్యం సమర్పిస్తారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారు. నాలుగో రోజు ఈ నాలుగో రోజు బతుకమ్మ పండుగల్లో నాలుగో రోజున నానబియ్యం బతుకమ్మను చేస్తారు. అంటే నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లం వంటివి అమ్మవారికి సమర్పిస్తారు. ఐదో రోజు ఐదో రోజు అట్ల బతుకమ్మ అంటారు. ఈరోజు అట్లు దోశలు తయారు చేస్తారు. అమ్మకు నైవేద్యంగా పెడతారు. ఆరో రోజు ఈ రోజు బతుకమ్మను అలిగిన బతుకమ్మ అంటారు. ఇలాంటి నైవేద్యం కూడా పెట్టరు. ఏడో రోజున వేపకాయల బతుకమ్మ అని పిలుస్తారు. సకినాల పిండిని వేపకాయల్లా తయారు చేసి నూనెలో వేయిస్తారు. అమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిదో రోజు ఈ రోజున వెన్నెముద్దల బతుకమ్మ అని పిలుస్తారు. నువ్వులు, వెన్నముద్ద, బెల్లం లాంటి పదార్థాలు అమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. తొమ్మిదో రోజు తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ చాలా ముఖ్యమైన రోజు. ఇదే రోజు అశ్వయుజ అష్టమి, దుర్గాష్టమి. సద్దుల బతుకమ్మను పెద్ద బతుకమ్మ అని కూడా పిలుస్తారు. పెరుగన్నము, చింతపండు పులిహోర, లెమన్ రైస్, కొబ్బరి అన్నం, నువ్వుల అన్నం అమ్మవారికి సమర్పిస్తారు. సద్దుల బతుకమ్మ చివరి రోజు బతుకమ్మను పేర్చి ఆడిపాడుతారు. అనంతరం బతుకమ్మని తల మీద పెట్టుకొని ఊర్లో చెరువు వరకు ఊరేగింపుగా వెళ్తారు. పాటలు పాడుతూ బతుకమ్మని నీటిలో నిమజ్జనం చేస్తారు. తర్వాత తెచ్చుకున్న ప్రసాదం అందరికీ పంచిపెట్టుకుంటారు. బతుకమ్మ వెనుక కథ. బతుకమ్మ పండుగ వెనుక అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా పేర్కొనే కథ ఒకటి ఉంది. ఒక బాలిక భూస్వాముల అకృత్యాలను భరించలేక ఆత్మహత్య చేసుకుంది. అప్పుడు ఆ ఊరి ప్రజలు అందరూ ఆమెను కలకాలం బతుకమ్మ అని దీవించారట. అప్పటి నుంచి ఆ బాలికను కీర్తిస్తూ, గౌరమ్మని పూజిస్తూ స్త్రీలకు సంబంధించిన పండగగా బతుకమ్మ ప్రాచుర్యం పొందింది. బతుకమ్మ వేడుక సందర్భంగా స్త్రీలందరూ తమకు ఎలాంటి ఆపదలు రాకూడదని, తమ భర్తకు పిల్లలకు ఎలాంటి ఆపద రాకూడదని గౌరమ్మను వేడుకుంటారు. అలాగే బతుకమ్మ పండుగకి సంబంధించిన మరో వృత్తాంతం కూడా ప్రచారంలో ఉంది. ఇంకొక వృత్తాంతంలో దక్షిణ భారతదేశాన్ని పాలించిన చోళ వంశ చక్రవర్తి ధర్మాంగదుడు సంతానం కోసం పూజలు చేయగా ఆయన భార్య లక్ష్మీదేవి అనుగ్రహంతో ఒక కూతుర్ని కన్నది. ఆమెకు లక్ష్మి అని పేరు పెట్టారు. పసిబిడ్డ అయిన లక్ష్మి అనేక గండములను ఎదుర్కొంది. అప్పుడు తల్లిదండ్రులు ఆమెకి బతుకమ్మ అని పేరు పెట్టారు. అప్పటి నుండి యువతులు మంచి భర్తను ప్రసాదించమని కోరుతూ బతుకమ్మను
పూజిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.